Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అయితే పిల్లలకి డాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అయితే పార్సల్ తీసుకుని వస్తాడు. ఒక్కసారిగా ధీరజ్ని చూసిన నర్మద చాలా కంగారు పడుతూ కొంప మునిగింది. ధీరజ్ ఏంటి ఇక్కడికి వచ్చాడు? ధీరజ్ కనుక మమ్మల్ని ఇక్కడ చూస్తే ఇక అంతే సంగతులు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమతో చెప్పబోతుంది. ప్రేమ, ఏంటక్కా నీకు కూడా డాన్స్ నేర్పించాలా అని చెప్పి ఇంకా నర్మదతో డాన్స్ వేస్తూ ఉంటుంది. అయ్యో ప్రేమ, ధీరజ్ వచ్చాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ అయితే నర్మదని కింద పడేసి ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు అని చెప్పి కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. సరే నువ్వు చూస్తూ ఉండు, మీ ఆయన్ని లోపలికి పిలు, కూర్చుని మర్యాదలు చెయ్యి, నేనైతే ఎక్కడో ఒక మూల దాక్కుంటాను అని చెప్పి ఇంకా నర్మద లోపలికి పరుగులు తీస్తుంది. ప్రేమ కూడా అక్క నన్ను వదిలేసి వెళ్ళకక్క అని చెప్పి ఇక ప్రేమ కూడా లోపలికి పరుగులు తీసి ఒక మూలన దాక్కుని ఉంటుంది. ఇంకా ధీరజ్ అయితే మేడం పార్సిల్ తీసుకొచ్చాను, ఎవరో ఒకరు వచ్చి త్వరగా తీసుకోండి అని చెప్పడంతో ఆ మాటలకి ఇంకా ఎవరూ రాకపోవడంతో ఆ పిల్లల్ని అడుగుతారు. ఇంకా పిల్లలైతే మా డాన్స్ డాన్స్ టీచర్ ఇక్కడే ఉన్నారు, ఆవిడ ఇవ్వండి అని చెప్పడంతో ఇక ధీరజ్ అయితే ఇక ధీరజ్ పిలుస్తూ ఉంటే ప్రేమ అయితే కాసేపు తన గొంతు మార్చి ధీరజ్ని అక్కడే ఆపేస్తుంది. ధీరజ్ అయితే ప్రేమని విండోలో నుంచి అద్దంలో చూసి ఒక్కసారిగా కాసేపు ప్రేమని ఆట పట్టిస్తాడు. తర్వాత ప్రేమని ముందుకు లాగి జరిగింది తెలుసుకుంటాడు. ఇక ధీరజ్ అయితే ఎందుకు ఎందుకు ప్రేమ ఇట్లా చేస్తున్నావు? అయినా నీకింతకు ముందే చెప్పాను కదా ఇట్లాంటి ప్రయత్నాలేమీ చెయ్యొద్దని, ఈ విషయం నాన్నగారికి తెలిస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమతో మాట్లాడుతుంటాడు. ప్రేమ, ధీరజ్ నేను చెప్పేది కాస్త విను అని అనేలోపే ఇక ధీరజ్ అయితే ఇంకొక మూల దాక్కుని ఉన్న నర్మదని చూస్తాడు. నర్మదని కూడా అక్కడికి తీసుకొచ్చి వదిన ఏంటొదిన ఇదంతా అని అంటుంటే, అది ధీరజ్ నువ్వొక్కడివే కష్టపడుతూ ఉంటే పాపం ప్రేమ చూసి తట్టుకోలేకపోతుంది, అందుకే నీకు సహాయంగా ఏదో ఒకటి చెయ్యాలని నాతో చెబుతూ బాధపడుతూ ఉంటే అందుకే అందుకే ఇదిగో ఇట్లా పిల్లలకి డాన్స్ క్లాస్ చెప్పడానికి తీసుకొచ్చాను, ఇది ఓకే అనుకుంటే మనం ముగ్గురం కలిసి మావయ్య గారిని ఒప్పిద్దాం అని చెప్పి ఇక నర్మద మాట్లాడిన మాటలకి ధీరజ్ అయితే వదిన ఇదంతా ఏం వద్దు, నాన్న గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా ధీరజ్ కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా శ్రీవల్లి అయితే తన పుట్టింటి నుంచి తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటుంది. అనుకోకుండా అక్కడ ధీరజ్ అలాగే నర్మద ప్రేమాల్ని చూసేస్తుంది. ఇదేంటి వీళ్ళిక్కడున్నారు, అయినా వీళ్ళ ముగ్గురు ఇక్కడ ఏం చేస్తున్నట్టు అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే అక్కడే గేటు బయట నుంచి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే, చూడు ప్రేమ, ఇదంతా వద్దు, నేను ఏం కావాలన్నా చూసుకుంటాను, అవసరమైతే నైట్ డ్యూటీలు కూడా చేస్తాను, నువ్వు మాత్రం ఇట్లాంటి పని చెయ్యొద్దు అని అంటూ ఉంటే ఇక ప్రేమ, ఏంట్రా నువ్వు, నేనేదో తప్పు చేస్తున్నట్టు నన్ను అట్లా మాట్లాడుతున్నావు, ఒక్కడివి నా కోసం పగలనగా రాత్రనగా కష్టపడుతున్నావు, కనీసం నువ్వు చదువుకోవడానికి కూడా కుదరటం లేదు, నేను నీకు కాస్త హెల్ప్ చేస్తే నీకు చదువుకునే టైం దొరుకుతుంది, ఎగ్జామ్స్ కూడా త్వరలోనే ఉన్నాయి, చూడు నేను మావయ్య గారిని ఒప్పించుకుంటాను, ఇందులో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతుంటే, వదిన ఏంటి వదిన ఇదంతా అని చెప్పి నర్మదని అడగడంతో నర్మద, చూడు ధీరజ్, నువ్వేం భయపడద్దు, ఈసారి మొన్న ట్యూషన్లో జ ట్యూషన్ గురించి జరిగినట్టుగా ఏమీ జరగదు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక నర్మద అయితే ధీరజ్తో చెప్తుంది. ఇదంతా విన్న శ్రీవల్లి రోడ్డుని కూడా చూడకుండా అక్కడే పిచ్చిదానిలాగా డ్యాన్స్ చేస్తుంది. ఇంకా రోడ్డు మీద వెళ్లే వాళ్ళంతా ఆగి మరీ శ్రీవల్లిని చూస్తారు. శ్రీవల్లి వాళ్ళని చూసి ఇక తనని తను సర్దుకుంటూ, ఏయ్ ఏంటలా చూస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి పంపించేసి, అబ్బా ఈ నర్మదా ప్రేమ ఇద్దరూ కలిసి నన్ను హనీమూన్కి వెళ్లకుండా ఆపుతారు కదా, ఇక వీళ్ళని మావయ్య గారి దగ్గర ఎట్టా ఇరికిస్తానంటే రండి మీకు మామూలుగా ఉండదు అని చెప్పి శ్రీవల్లి అయితే తెగ ఆనందపడిపోతూ ఇంటికైతే వెళ్తుంది. ఇంకా ఇంటి దగ్గర తను ఎదురు చూస్తున్నట్టుగానే రామరాజు రానే వస్తాడు. రామరాజు రావడంతోనే గబగబా లోపలికి వెళ్ళి టవల్ అలాగే రామరాజు కడుక్కోవడానికి నీళ్లు తీసుకెళ్ళి ఇస్తుంది. ఏంటమ్మా నువ్వొచ్చావు, మీ అత్తయ్య లేరా అని అడగడంతో, అది అత్తయ్య గారండి పనిచేసుకుంటున్నారండి, అందుకే మీకోసం నీళ్లును టవలు అట్టుకొచ్చాను అని చెప్పి ఇక వల్లి అయితే రామరాజుతో అంటుంది. రామరాజు కాలు కడుక్కొని లోపలికి రాగానే వల్లి గబగబా లోపలికి వెళ్ళి లోటాతో వాటర్ తీసుకొచ్చి ఇక రామరాజు చేతికిస్తుంది. రామరాజు, ఏంటమ్మా అన్ని పనులు నువ్వే చేస్తున్నావు, ఇంట్లో ఎవరూ లేరా అని అడగడంతో, ఎందుకుంటారండి ఇంట్లో ఎవ్వరూ లేరు, మరేమోనండి ప్రేమ సెల్లై డాన్స్ క్లాస్ చెప్పడానికి వెళ్ళిందండి, నర్మదక్క నర్మదా సెల్లై ప్రేమ సెల్లాయిని దగ్గరుండి మరీ తీసుకెళ్ళిందండి, మరి అత్తయ్య గారేమో వంటగదిలో వంట చేసుకుంటున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడికి వేదవతి వచ్చి, ఇదిగో అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు, నర్మదా ప్రేమ కలిసి డాన్స్ క్లాస్ చెప్పడానికి వెళ్ళారా, వెళ్ళేటప్పుడు నీకేమన్నా చెప్పెళ్ళారా అని అడగడంతో ఇక వెంటనే రామరాజు, బుజ్జమ్మ, నువ్వు అరగమా అరవమాకు. ఏంటి ఏంటమ్మా శ్రీవల్లి, నువ్వేం చెప్తున్నావు? నర్మదా ప్రేమ కలిసి డ్యాన్స్ క్లాస్ చెప్పడానికి వెళ్ళారా? అసలు వాళ్ళు అక్కడికి వెళ్ళారని నీకెవరు చెప్పారు అని అంటుంటే, అది మావయ్య గారండి, మరేమోనండి ఈరోజు మా పుట్టింటోల్ని చూడాలని సానా అనిపించిందండి. అందుకే ఒకసారి మా పుట్టింటికెళ్ళి ఆ అమ్మాలతో మాట్లాడేసి తిరిగి ఇంటికి వస్తున్నానా, అక్కడే చూశాను నర్మదా అక్క నర్మదా సెల్లాయి ప్రేమ సెల్లాయిని తీసుకుని ఎవరో ఇంటికి వెళ్తుంది. మనోలేనేమోనని అక్కడికి వెళ్ళి చూసేసరికి మన ప్రేమ సెల్లై కొంతమంది పిల్లలకి డాన్స్ నేర్పిస్తుంది. పైగా ఆ ఇంటావిడ ప్రేమ సెల్లాయిని టీ పిల్లలకి డాన్స్ నేర్పించే టీచర్ అని చెప్తుంది. ఆవిడ మన నర్మదా సెల్లైకి బాగా తెలిసిన ఆవిడట అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు కోపంతో రగిలిపోతాడు. అసలు ఈ నర్మద ఏం చేస్తుందో ఏమైనా అర్థమవుతుందా? బుజ్జమ్మ, వాళ్ళు వెళ్ళేటప్పుడు నీకేమన్నా చెప్పారా అని అంటుంటే, భలే వాళ్ళే మావయ్య గారు, వాళ్ళు వెళ్ళేటప్పుడు అత్తయ్య గారికి చెప్తే నన్నెందుకు అత్తయ్య గారు అట్టా అడుగుతారు అని చెప్పి ఇక వల్లి అయితే రామరాజుతో చెప్పవలసినవన్నీ చెప్పేస్తుంది. ఇక రామరాజు అయితే వల్లి చెప్పిన మాటలకి చాలా కోప్పడతాడు. అయినా మాయగారండి ఆ రోజు ఇంటి దగ్గర ట్యూషన్ వద్దన్నారు, కానీ ఇప్పుడు పిల్లలకి డ్యాన్స్ నేర్పించడం కోసం ప్రేమ మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళింది. ఇలా ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటే ఇక మీకు పెద్దవాళ్ళని ఏం గౌరవం ఉంది మాయగారు అని చెప్పి ఇక వల్లి అయితే రామరాజుని పూర్తిగా తన మాటలతో మార్చేస్తుంది. రామరాజు ఇంకా చాలా కోపంగా నర్మదా ప్రేమ ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా ఇంతలో నర్మదా ప్రేమ కూడా రానే వస్తారు. అలాగే రామరాజు చాలా కోపంగా ఆగండి అని గట్టిగా అరవడంతో ఇక ఆ అరుపులకి ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక నర్మదా ప్రేమ మావయ్య గారు ఏమైంది అని అడగడంతో ఇంకా రామరాజు ఇప్పటి వరకు మీరు ఎక్కడికెళ్ళొస్తున్నారు అని అడగడంతో అది అది మావయ్య గారు అని చెప్పి ఇక ప్రేమ అలాగే నర్మద ఒకరినొకరు చూసుకుంటారు. ఏంటమ్మా అడుగుతుంటే చెప్పటానికి ఎందుకు అంతలా నీళ్ళూరుతున్నారు? మీరెక్కడికెళ్లారో నన్ను చెప్పమంటారా? నీకు ఇంతకు ముందే చెప్పాను, ట్యూషన్లు ఉద్యోగాలు ఇలాంటి ఏవి వద్దని. కానీ నువ్వు నాకు తెలియకుండా నాకు చెప్పకుండా మరొక ఇంటికెళ్ళి అక్కడ పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నావు. అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? ఓ, నా మాట నీకు లెక్కలేదు కదా. అసలు నేనొకడిని ఈ ఇంట్లో ఉన్నానన్న సంగతే మీ గురు మీకు గుర్తులేదు కదా. ఎవరి నిర్ణయాలు వాళ్ళే తీసుకుంటున్నప్పుడు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలి అనుకున్నప్పుడు ఇంకెందుకు ఇక్కడ ఉండడం అని చెప్పి రామరాజైతే ఇక ప్రేమ మీద కోపంతో విరుచుకుపడతాడు. ఇంతలో నర్మద, మావయ్య గారండి మీరేమంటున్నారు? అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా మీరిలా అనవసరంగా ప్రేమని అని అంటుంటే ఇదంతా చేసింది నువ్వే కదా, నువ్వే కదా ఈ అమ్మాయిని రెచ్చగొట్టి మరీ డాన్స్ క్లాస్కి తీసుకెళ్ళింది. అసలు నువ్వు వచ్చిన దగ్గర నుంచి ఈ ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. నీ వల్ల ఇంట్లో ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్య తలెత్తుతూనే ఉంది. ఎంతైనా ప్రేమ పెళ్లి కదా, పైగా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నానని నీకు తల బెరుసు అని చెప్పి రామరాజైతే ఇక నర్మదని చెడమడ తిట్టేస్తుంటాడు. అది చూసిన ప్రేమ తట్టుకోలేక, మావయ్య గారండి ఇందులో అక్క తప్పేమీ లేదండి, అంత అంత నా వల్లే, నేనే నేనే అక్క దగ్గరికి వెళ్ళి ఏదైనా జాబ్ కావాలని అడిగితే అక్క నన్ను తీసుకెళ్ళింది, ఇందులో అక్క తప్పేమీ లేదని చెప్పి ఇక ప్రేమ సపోర్ట్ చేస్తుంటే పక్కన ఉన్న వల్లి, అయినా ఇంట్లో చెట్టంత మనిషిని పట్టించుకోకుండా ఆయన మాటకి విలువ లేకుండా నువ్వలా మరొకరింటికెళ్ళి తైతక్కలాడ్డమేంటో నాకేమాత్రం అర్థం కావట్లేదు. ఎంత ప్రేమించి పెళ్లి చేసుకుని వచ్చేసినా ఇలా పెద్దలంటే గౌరవం లేకుండా ఉంటారని అస్సలు అనుకోవట్లేదు. అయినా మీ ఇంట్లో వాళ్ళు మీకు పెద్దలతో ఎట్టా ఉండాలో అస్సలు నేర్పించినట్టు లేరు. వీళ్ళకి బొత్తిగా ఇంట్లో పెద్దలంటే గౌరవం లేదు. దేవుళ్ళంటి మావయ్య గారిని మోసం చేసి మావయ్య గారికి మాటకి విలువ లేకుండా ఇలా మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి మీకు అసలు బుద్ధి లేదా అని చెప్పి వల్లి అయితే ప్రేమని అలాగే ఇక నర్మదని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ధీరజ్ అయితే, వదిన అనవసరంగా నువ్వు వాళ్ళనెందుకు అట్లా మాట్లాడుతున్నావు? అసలు అక్కడ తనకి జాబ్ దొరుకుతుందో లేదో అన్న విషయం వల్ల తను నాన్నకి చెప్పలేకపోయింది. అయినా వాళ్ళు ఇంటికొచ్చి నాన్నతో చెప్పేవారు కదా, నాన్నతో మాట్లాడి ఒప్పించేవారేమో. ఇంతలోనే మీరు వాళ్ళ గురించి ఇట్లా లేనిపోనివన్నీ చెప్పి నాన్నగారితో ఇట్లా తిట్టించడం ఏ మాత్రం కూడా బాగాలేదు అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే ఒక్కసారిగా శ్రీవల్లి, చూసారా చూసారా మాయగారండి, దేవుళ్ళంటి మిమ్మల్ని మోసం చేసి మోసం చేయకూడదని, మీ దగ్గర అబద్ధాలు చెప్పకూడదని చూసింది చూసినట్టు మీతో చెప్తే చూసారా చిన్నమరిది గారు ఎట్టా మాట్లాడుతున్నారో, వదినన్నా గౌరవం కూడా లేకుండా అందరి ముందు నన్ను ఎన్నేసి మాటలు అంటున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే కావాలని దొంగ ఏడుపు ఏడుస్తుంది. ఒక్కసారిగా వల్లి ఏడుపుని చూసిన ధీరజ్, రేయ్ ఏంట్రా నా కళ్ళ ముందే పెద్దోడి భార్య మీద నువ్వు అంతలా గొంతెత్తి అరుస్తున్నావు, నీ పెళ్ళాన్ననేసరికి నీకంత బాధ కలిగిందా? చూడు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఉండాలి అనుకుంటే ఉండొచ్చు, కానీ నా ఇంట్లో కాదు. మీకు నచ్చిన దగ్గరికి వెళ్ళి ఉండి మీకు నచ్చినట్టుగా ఉండండి. చూడు, తను ఈ ఇంటి పెద్ద కొడలు, తనతో ఎట్లా మాట్లాడాలో నీకా మాత్రం తెలీదా? ఇక పక్కన ఉన్న వేదవతి, ఇదిగో అమ్మాయి, ఎక్కడ ఏం మాట్లాడాలో నీకు అస్సలు అర్థం కావట్లేదు, నీకేం తెలియట్లేదు. నువ్వు కావాలని చేస్తున్నావో లేకపోతే నీ అమాయకత్వంతో చేస్తున్నావో తెలియట్లేదు, కానీ నువ్వు చేసే పనులకి ఇంట్లో ఎట్లాంటి గొడవలు అవుతున్నాయో చూస్తున్నావు కదా అని అంటుంటే, అయ్ బాబాయ్ అదేటత్తయ్య గారు మీరు కూడా అట్టా మాట్లాడుతున్నారు. మావయ్య గారి దగ్గర అబద్ధం చెప్పకూడదని నిజం చెప్పాను, కానీ అందరూ కలిసి నేనేదో తప్పు చేసినట్టు అట్టా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఇక రామరాజు, బుజ్జమ్మ ఆ అమ్మాయి ఏం తప్పు చేసింది, ఎందుకు అమ్మాయిని అలా నిలదీస్తున్నావు? తను ఏ తప్పు చెయ్యలేదు, తను నా దగ్గర ఎట్లాంటి అబద్ధాన్ని దాచిపెట్టట్లేదు, నిజమే చెప్తుంది. కానీ మీరందరూ కలిసి నన్ను మోసం చేస్తున్నారు, నాకు ఏం జరుగుతుందో చెప్పట్లేదు. ఇక నీ చిన్న కోడలు అలాగే నీ నడిపి కోడలు ఏకంగా వాళ్ళకి నచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఇంట్లో పెద్దవాడినని నేనున్నానన్న సంగతి మర్చిపోయి చూసావుగా ఎట్లా మాట్లాడుతున్నారో. ఇక నీ చిన్నోడైతే ఏకంగా వదిన అనే గౌరవం లేకుండా నా ముందే తన మీద ఎట్లా అరుస్తున్నాడో చూసావుగా. చూడు, నా మీద నా కోడలి మీద ఎట్లాంటి గౌరవం లేని వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వాళ్ళు నిరభ్యంతరంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అని అంటూ ఉంటే ఇక ప్రేమ, మావయ్య గారండి, ఇందులో నర్మదక్కకి ఎట్లాంటి తప్పు చెయ్యలేదు, ఈ గొడవకి కారణం నేనే. ఈరోజు మీరు ఇట్లా మాట్లాడడానికి కారణం కూడా నేనే, మీ కోపానికి కారణం కూడా నేనే. అందుకే నేనే ఇంట్లో ఉండను, నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని అంటుంటే ఆ మాటకి ఇక రామరాజు, ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు ఉండొచ్చు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇక రామరాజు మాట్లాడుతున్న మాటల మాటలకి సాగర్ కూడా ఇక లోపలికి వెళ్తాడు. ఇక ఇంతలో వేదవతి, రే నడిపోడా, ఏంట్రా నువ్వు కూడా ఆవేశపడుతున్నావు? అదంటే చిన్నపిల్ల, తెలిసి తెలియక వాగుతుంది, దానికి ఏదో ఒకటి నచ్చ చెప్పి దాన్ని ఆపుతాను, కానీ నువ్వేంట్రా ఇలా తొందరపడుతున్నావు అని అంటూ ఉంటే ఇక సాగర్ అయితే, అమ్మా ఎన్నిసార్లమ్మా ఈ మాటలు నాన్న నేను నర్మదని పెళ్లి చేసుకున్నానన్న కోపం నాన్నకి ఇంకా పోలేదు. అందుకే అందరి ముందు నాన్న నర్మదని ఎట్లా మాట్లాడారో చూసావు కదా అని చెప్పి సాగర్ అంటుంటే, అమ్మా నర్మద నువ్వన్నా మాట్లాడమ్మా అని అంటుంటే, ఏం మాట్లాడమంటారు అత్తయ్య, చూశారుగా మీరు కూడా మీ పెద్ద కొడలు మావయ్య గారి దగ్గర ఎట్లా మాట్లాడుతుందో చూశారుగా. తను చేసింది తప్పని అక్కడ చెప్పరు, కానీ మమ్మల్ని మాత్రం ఇట్లా పక్కకి పిలిచి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు అని అంటుంటే, బావుంది బావుంది, అందరూ కలిసి నన్నే అంటున్నారు, అసలు ఎవరికేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, చూడు మీరు నోరు మూసుకుని లోపలుండండి అని చెప్పి ఇక వేదవతి అయితే ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. రేయ్ ధీరజ్, ఏంట్రా మీ నాన్నేదో కోపంలో అన్నారు, అంత మాత్రాన మీరిలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా అని అంటూ ఉంటే ఇక ప్రేమ, అత్త చాలత్త, ఇంతవరకు జరిగింది చాలు, ఏదో తెలుసో తెలియకో తప్పు చేశాం, అంత మాత్రాన ఆవిడ గారు మావయ్య గారితో అట్లా ఉన్నవి లేనివి చెప్పి ఇంట్లో ఇంత పెద్ద గొడవ పెట్టాలా? మీరే చూశారుగా మావయ్య గారు ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పగానే చెప్పారు, ఇంకా ఏ మొహం పెట్టుకుని ఇక్కడ ఉండాలి అని అంటూ ఉంటే ఇక ధీరజ్, రే చిన్నోడా ఏంట్రా అది అలా మాట్లాడుతుంది, నువ్వొక్క మాట కూడా మాట్లాడట్లేదు అని అంటుంటే, అమ్మా ఇందులో ప్రేమ తప్పే ఉందమ్మా, నాన్న అలా మాట్లాడడానికి. అయినా వదిన ప్రతిసారి కూడా ప్రేమ గురించి అలా నాన్నగారి ముందు మాట్లాడడం నీకు తప్పనిపించట్లేదమ్మా? ఇంకా ఇక్కడే ఉండి నేను అన్నయ్యకి శత్రువు అవ్వలేను, నేను వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. ప్రేమ నేను ఇక ఇంట్లో ఉండాలని అనుకోవట్లేదు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా చూసిన శ్రీవల్లి తెగ సంబరపడిపోతూ డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంతలో నర్మద ఆగమని ప్రేమని ధీరజ్ని ఆపడంతో ఇక ప్రేమ, వద్దక్క వద్దు, ఇంకా ఇక్కడే ఉండి నేను ఈ మాటల్ని తట్టుకోలేను, చూసావుగా ఏం జరిగిందో అని అంటుంటే ఇక నర్మద ప్రేమతో మాట్లాడుతూ, చూడు ప్రేమ, ఇదంతా ఆ వల్లి కావాలని చేసిందని నీకింకా అర్థం కాలేదా? తన హనీమూన్ని చెడగొట్టినందుకు తను కావాలని మావయ్య గారి దగ్గర మనిద్దరిని ఇరికించింది, ఇట్లా గొడవ పెట్టింది. అట్లాంటి వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు.
నువ్వు కనుక ఇంటి నుంచి వెళ్ళిపోతే తనకి భయపడి ఇంట్లో నుంచి పారిపోయావు అనుకుంటుంది. అట్లాంటి వాళ్ళకి ఎదురు తిరగాలి, తనకి బుద్ధొచ్చేలా చెయ్యాలి అని చెప్పి ఇక నర్మద అయితే ధీరజ్ని ప్రేమని ఇంటి నుంచి వెళ్లకుండా ఆపుతుంది. ఇక శ్రీవల్లి అయితే ఇదేంటిది, ఈ నర్మద వీళ్ళని మళ్ళీ వెళ్లకుండా ఆపేస్తున్నట్టుంది అని చెప్పి ఇక అక్కడికి వెళ్ళి తను కూడా ప్రేమ మీద చాలా ప్రేమతో ఉన్నట్టు, అయ్యో ప్రేమ మావిగారు అంత కోప్పడతారని అస్సలు అనుకోలేదు, ఇంట్లో ఎవరు లేరా అని అడిగేసరికి చూసింది చూసినట్టు మావయ్య గారికి చెప్పేశాను. మావయ్య గారు అంత కోప్పడతారని అస్సలు ఊహించలేకపోయాను. మీరు ఎక్కడికి వెళ్ళకండి, మనం ముగ్గురం కలిసి అక్క చెల్లెళ్ళ సంతోషంగా ఇంట్లో ఉండాలని కోరుకుంటుంటే నువ్విలా ఇంటి నుంచి వెళ్ళిపోతానంటే నా మనసు చాలా బాధపడుతుంది ప్రేమ అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే కావాలని లోపలొకలా బయటొకలా మాట్లాడుతూ ఉంటుంది. చూసావుగా దొంగ మొహంది, మనస్ఫూర్తిగా నిన్నిక్కడ ఉండమని చెప్పలేకపోతుంది. చూడు ప్రేమ, నువ్వు కనుక ఇప్పుడు వెళ్ళిపోతే ఇక ఈ ఇంట్లోకి రానివ్వని కూడా రానివ్వది వల్లి అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో ఏదో దొంగచాటుగా చెబుతుంది. ఇక వల్లి అయితే ఏంటి నర్మద ప్రేమ సేవలో తెగ గుసగుసలాడేస్తుంది, ఏం చెప్తుంది, కొంప తీసి ఈ ప్రేమని ఎల్లకుండా ఆపేసిద్దా ఏంటి అని చెప్పి నర్మద నర్మద సెల్లై నాకు అర్థమవుతుంది, నేనెట్టా బాధపడుతున్నానో నువ్వు కూడా అట్టానే బాధపడుతున్నావు. కానీ ఏం చేస్తాం, మావయ్య గారు అన్న మాటలకి పాపం ప్రేమ సెల్లి అలాగే ధీరజ్ మరిది గారు తట్టుకోలేకపోతున్నారు. అందుకే ఇంటి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. వాళ్ళని ఆపాలనే ఉంది, కానీ వాళ్ళు ఇక్కడే ఉంటే మావయ్య గారు వాళ్ళని చూసి ఇంకా కోప్పడతారని నాకు కాసంత కూతంత బాధగా కూడా అనిపిస్తుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ఉండమన్నట్టు అలాగే వాళ్ళని వెళ్ళిపోమన్నట్టు మాట్లాడుతుంది. ఇక ప్రేమ వల్లి మాటల్ని అర్థం చేసుకుని, అయ్యో అక్క నువ్వు నా కోసమేమీ బాధపడక్కర్లేదు, మావయ్య గారు ఎంత కోప్పడినా ఆయన మనసు వెన్నపూస ఇట్టే కరిగిపోతుంది. మావయ్య గారి కోపాన్ని ఎట్లా తగ్గించాలో నాకు బాగా తెలుసు. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మావయ్య గారు నర్మదక్కయ్య చెప్పినట్టు ఇంకా బాధపడతారు. ధీరజ్ మనం ఎక్కడికి వెళ్ళొద్దు, లోపలికి వెళ్ళిపోదాం పదా అని చెప్పి ప్రేమ అయితే లగేజీ బ్యాగ్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా శ్రీవల్లి దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటిది, ఎంతో కష్టపడి వీళ్ళని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలనుకుంటే వీళ్ళు మళ్ళీ లోపలికి వెళ్ళిపోతున్నారు. ఇదంతా ఇదిగో ఈ నర్మదనే చేసింది అని చెప్పి ఇక వల్లి అయితే కోపంతో రగిలిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో వల్లి చేస్తున్న ఇక ఈ గొడవలన్నింటినీ నర్మద అలాగే ప్రేమ కలిసి ఎట్లా ఆపుతారు? అలాగే వల్లి కుట్రలన్నీ ప్రేమ నర్మదలు కనిపెట్టి ఎట్లా బయట పెట్టబోతున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?